I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం ఆత్మశక్తితో అనే అంశాన్ని ధ్యానించుకుంటున్నాం. విశ్వాసంతో వీక్షించండి, ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించండి. ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప కార్యాలు పొందుకొని మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాలు జీవించడానికి, అనేక మందికి ఆశీర్వాదకరంగా మీ చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ కార్యక్రమాన్ని బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొదటగా నేను చెప్పే కొన్ని విషయాలు వినండి. సంఘము అనేది చరిత్ర గురించి చెప్పడానికి లేదు. యేసు ప్రభువు మీరు చూసినట్లయితే ఆయన నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్నారు. దేవుడు మోషేతో ఏం మాట్లాడతారంటే, నేను ఉన్నవాడను అనువాడను. ఇంగ్లీష్లో ఇలా ఉంటుంది, I am that I am. అంటే నేను ఎప్పుడో గొప్ప కార్యాలు చేయటం కాదు, ఇప్పుడు గొప్ప కార్యాలు చేస్తాను, ఇప్పుడు మీ జీవితాల్ని మార్చేస్తాను, ఇప్పుడు మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు అనేది బైబిల్లో ఎంత స్పష్టంగా రాయబడిందంటే, నేను ఉన్నవాడను అనువాడను. దాని అర్థం ఇప్పుడు దేవుడు మన జీవితాల్ని మారుస్తాడు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందంటే, జీవితంలో ఉన్న ప్రతి బంధకాలు పోతాయి, ప్రతి బలహీనత నుంచి స్వస్థత వస్తుంది, దరిద్రం నుంచి దేవుడు మనల్ని విడిపించేశాడు. అంత శక్తి విడుదలవుతుంది, అన్ని గొప్ప కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. మర్చిపోవద్దు, మనం సంఘం అంటే చరిత్ర గురించి మాట్లాడట్లేదు, నాలుగు మంచి మాటలు చెప్పుకోవట్లేదు. జీవము గల దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. సమస్త సృష్టిని తన వాక్కు చేత నడిపిస్తున్న దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆ దేవుని శక్తి మన జీవితంలో పనిచేయాలంటే దానికి తగిన విధంగా దేవుని దగ్గర నేర్చుకోవాలి, ప్రార్థన చేయాలి, సాక్రిఫైస్ అంటే దేవుని పని చేయాల్సి ఉంటుంది మనం. అలా చేయకుండా మనం మనుషుల ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఏం జరిగింది అనే దాన్ని గమనించి దాని ప్రకారం ఏం జరగదు, దేవుని శక్తి పనిచేయదు అని చెప్పి మనం మాట్లాడకూడదు. మీరు సూపర్ మ్యాన్ ఆ పేరు ఎప్పుడన్నా విన్నారా? వినే ఉంటారు. ఇంతకీ ఆ సూపర్ మ్యాన్ ఏం చేస్తారు? తను చెయ్యెత్తితే అలా గాల్లో ఎగిరిపోయి వెళ్తారు. అది ఎక్కడి నుంచి కాపీ కొట్టారో తెలుసా? యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత పరలోకానికి ఆరోహణమవుతారు. దాన్ని చూసి కాపీ కొట్టారు. మీకు ఇంకో విషయం చెప్తాను. యేసు ప్రభు రెండో రాకడలో ఈ లోకానికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే బతికున్న వాళ్ళు రెప్పపాటులో మహిమ శరీరాన్ని పొందుకుంటారు. మనం మధ్యాకాశానికి ఎత్తబడతాం. అంటే ఈ మట్టి శరీరం పోయి మనకి మహిమ శరీరం వస్తుంది. మనం మధ్యాకాశానికి ఎత్తబడతాం. మధ్యాకాశానికి ఎత్తబడటం అంటే ఏంటో తెలుసా? మనం మహిమ శరీరాన్ని పొందుకున్న తర్వాత అలా ఆకాశంలోకి వెళ్తాం. మీకు అర్థమై ఉండాలి. ఇవన్నీ బైబిల్లో చూసి కాపీ కొట్టినవే. మీకు చెప్తాను. ఆత్మశక్తితో అనే అంశాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ టాపిక్ మీ జీవితాన్ని మార్చేస్తుంది. దానికి ముందు నేను ఇంట్రడక్షన్ కొన్ని విషయాలు చెప్పాలి, వినండి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7 నుంచి 9వ వచనం వరకు చదువుతాను, వినండి. కనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండియు ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల ఆపేక్షించుచున్నాము. మీరు బైబిల్ తీసి ఈ వాక్యం చదవాలి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు. ఎంత స్పష్టంగా బైబిల్లో రాయబడిందంటే, మనము ఈ దేహంలో నివసిస్తున్నాం. దేవుడు బైబిల్లో రాపించాడు, మనము ఈ దేహంలో నివసిస్తున్నాం. మనం అంటే ఎవరు? మీకు చెప్తాను వినండి. దేవుడు ఎవరు? దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. మనము అంటే ఆత్మ. మనం ఈ దేహంలో నివసిస్తున్నాం. ఈ శరీర సంబంధమైన లోకంలో మనం నివసిస్తున్నాం. దేవుడు ఆత్మ సంబంధమైన లోకంలో ఉన్నాడు. దాన్ని పరలోకం అంటాం. ఈ దేహంలో నివసించుచున్నంత కాలము మన ప్రభువుకు దూరంగా ఉంటామని చెప్పి రాయబడి ఉంది. ఈ దేహాన్ని విడిచిపెడితే మనం ఎక్కడ ఉంటామంట? ప్రభువుని వద్దకు వెళ్తాం. మీరు యేసు ప్రభువు సిలువలో చనిపోతూ ఒక మాట అంటారు. ఏమంటారంటే, తండ్రి నా ఆత్మను నీకు అప్పజెప్పుచున్నాను. యేసు ప్రభువు శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. ఆయన శరీరం అక్కడే ఉంది, సమాధిలో పెడతారు. కానీ ఆ చనిపోవటం ఎలా జరిగిందంటే, తండ్రి నా ఆత్మ నీకు అప్పజెప్తున్నాను అంటారు. దానికి ముందు సిలువలో దొంగతో కూడా యేసు ప్రభు ఇలా అంటారు. ఒక దొంగ ఏమంటారంటే, నేను పొరపాట్లు చేశాను, నా తప్పుల వల్ల నేను శిక్ష అనుభవించాల్సిందే, నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభుతో అన్నప్పుడు యేసు ప్రభు ఆ దొంగతో ఏమంటారంటే, నేడే నీవు నాతో పరదేశులో ఉంటావు. ఆ సిలువలో దొంగ చనిపోయారు, ఆయన్ని అక్కడే ఉంచేశారు. మరి ఆయన పరదేశులో యేసు ప్రభుతో పాటు ఉంటామని చెప్పి యేసు ప్రభునే స్వయంగా చెప్పారు. మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను వినండి. మనం ఈ దేహంలో ఉంటున్నాం. మీరు బైబిల్లో చదవండి, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు. ఈ దేహంలో ఉన్నంతకాలం ప్రభువుకు దూరంగా ఉంటాం. ఈ దేహాన్ని వదిలిపెట్టి ప్రభువునొద్ద ఉండుటకు ఇష్టపడుచున్నాము. బైబిల్లో ఇంకో చోట స్పష్టంగా రాయబడి ఉంటుంది, మన్ను అనేది మంటికి పోవును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు వెళ్తుంది. ఈ ఆత్మ అనే దాని గురించి మీకు చాలా స్పష్టంగా చెప్తాను, చాలా అపోహలు ఉంటాయి. మనము అంటే ఆత్మ అయి ఉన్నాం. మనము ఈ దేహంలో నివసిస్తున్నాం. ఎలా ఉంటుంది అనే దాని గురించి మీకు బైబిల్లో ఇంకొక వాక్యం చెప్పి నేను వివరిస్తాను. లూకా సువార్త 16వ అధ్యాయం 22 నుంచి 24 వచనాలు.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. ధనవంతుడు లాజరు గురించి యేసు ప్రభు చెప్పారు. యేసు ప్రభు అబద్ధం చెప్పరు కదా. ఆయన ఏమంటున్నారంటే, యేసు ప్రభు స్వయంగా చెప్పిన మాటలు, దరిద్రుడు అంటే లాజరు చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి ఆ లాజర్ను తీసుకెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కూర్చుండబెట్టినాయి. ఈ ధనవంతుడు చనిపోయి ఆయన పాతాళంలోకి వెళ్తాడు. తర్వాత ఏముందో చూడండి. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజర్ను చూసి, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. ఇప్పుడు జాగ్రత్తగా వినాలి. నెక్స్ట్ నేను చెప్పబోయే మాటలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనంలో దేవుడు ఏం చెప్తాడంటే, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. మనం స్పర్శ ఉంది, మాట్లాడుతున్నాం, తింటున్నాం, మనకు బాధ తెలుసు, సంతోషం తెలుసు, ఇవన్నీ ఎందుకో చెప్పమంటారా? ఆత్మ జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. యేసు ప్రభు చెప్పిన మాటలు చూడండి. ధనవంతుడు లాజరు. లాజరు చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి లాజరును తీసుకెళ్ళి అబ్రహామును రొమ్మున అనుకున్నట్టు కూర్చుండబెట్టినాయి. ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడు. ధనవంతుడు శరీరం పాతి పెట్టబడింది, కానీ తను పాతాళంలోకి వెళ్తాడు. తను మాట్లాడుతూ ఉంటాడు, ఆయన బాధపడుతూ ఉంటాడు, ఆయనకి దాహం అవుతుంది. కరెక్ట్గా నేను చెప్పేది వినండి. మనం ఈ దేహంలో ఉన్నాం కాబట్టి ఈ నొప్పి, బాధ ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి. వన్స్ ఆత్మ ఈ దేహాన్ని వదిలిపెడితే ఈ దేహం ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర ఉంచరు. ఆ విషయం మీకు తెలుసు. ఇది దేవుడు మనకు చెప్పిన మర్మం. మన కోసం దేవుడు ఏర్పాటు చేసిన గొప్ప జీవితం. మనం ఈ దేహంలో జీవిస్తున్నాం. ఆత్మ అనే దాని గురించి తెలియాలి. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. మీరు పరలోకం అని చెప్తారే, అది ఆత్మలోకం. అది ఎంత గొప్పగా ఉంటుంది అనే విషయం మీకు తెలియటానికి నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. ఈ లాజరు ధనవంతుడు వాళ్ళు చనిపోయారు. లాజరేమో అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడు. ధనవంతుడు పాతాళంలో ఉన్నాడు. అక్కడి నుంచి అరుస్తున్నాడు, ఆయన బాధపడుతున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు, ఆయనకి దాహం అవుతుందంట. మరి ఆయన శరీరం, ఆయన వెళ్ళిన మరుక్షణం ఆయన శరీరం ఎందుకు పనికిరాదు, పాతి పెట్టేస్తారు, ఒక్కరోజు కూడా ఉండదు. యేసు ప్రభు చెప్పిన మాటలు వినండి. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఆత్మ వల్ల మనం జీవించి ఉన్నాం, ఈ శరీరం జీవించి ఉంది. మనమంటే ఆత్మ. ఈ దేహంలో మనం ఉంటున్నాం, ఈ దేహంలో కొంతకాలం ఇక్కడ ఉంటాం, అది బైబిల్ చెప్తుంది.
తర్వాత మీకు ఇంకా నేను అర్థమయ్యేటట్టు చెప్తాను. లూకా సువార్త 24వ అధ్యాయము 38 నుంచి 43 వరకు. అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములో సందేహములు పుట్టనేలా? నేనే ఆయనను అనుటకు నా చేతులు నా పాదములు చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలు మాంసమును భూతములకుండవని చెప్పి తన చేతులు పాదములు వారికి చాపెను. అయితే వారు సంతోషము చేత ఇంకను నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన, ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగాను. వారు కాల్చిన చేప ముక్కలను ఆయనకి ఇచ్చిరి. ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన ఎలా తిరిగి లేచాడు? ఈ మట్టి శరీరంతో లెగలేదు, ఆయన మహిమ శరీరంతో మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన లేచిన తర్వాత అప్పుడు పరిస్థితి ఏంటంటే శిష్యులు భయపడుతూ ఉంటారు. ఈ రోమా సామ్రాజ్యానికి యూదా మత పెద్దలకి భయపడి లోపల ఎక్కడో దాక్కుంటారు. సడన్గా వాళ్ళ మధ్యలో యేసు ప్రభు వచ్చేస్తారు. తలుపులు వేసి ఉంటాయి, వాళ్ళ మధ్యలో యేసు ప్రభు వచ్చేస్తారు. కావాలంటే మీరు లూకా సువార్త 24వ అధ్యాయం చదవండి, మీకు స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు భయపడిపోతారు, అమ్మో భూతం అంటారు. అప్పుడు యేసు ప్రభు అంటారు, మీరెందుకు కలవరపడుతున్నారు, మీరెందుకు భయపడుతున్నారు? ఒకసారి నన్ను పట్టుకుని చూడండి. భూతముకి ఇలా మాంసము శరీరము ఇవి ఉండవు అని చెప్పి యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్తారు. ఇది మీరు లూకా సువార్త 24వ అధ్యాయం 38 నుంచి 43 వరకు చదువుకోవచ్చు. వాళ్ళు ఇంకా ఆశ్చర్యపోతూ ఉంటారు. యేసు ప్రభు అంటారు, ఒకసారి నన్ను పట్టుకుని చూడండి, ఈ ఎముకలు మాంసము భూతానికి ఉండవు. వాళ్ళు ఇంకా ఆశ్చర్యపోతుంటే మీ దగ్గర తినటానికి ఏమన్నా ఉందా అంటారు. వాళ్ళు కాల్చిన చేప ముక్కలు ఉన్నాయంటే అవి తీసుకుని యేసు ప్రభు తింటారు. అంటే ఒకసారి ఆలోచించండి, మనకి దేవుడు ఎంత గొప్ప జీవితం ఏర్పాటు చేశాడో మీకు అర్థమవుతుంది. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. మనవాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే క్రైస్తవులు శరీరాన్ని బాగా పోషిస్తూ ఉంటారు, శరీరానికి కావాల్సినవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు, ఆత్మలో బలపడరు. అది సమస్య. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకు ప్రయోజనకరము. దైవభక్తి ఇప్పటి జీవ విషయంలోనూ రాబో జీవ విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయాల్లో ప్రయోజనకరము. నేను ఇప్పటి వరకు మీకు ఇంట్రడక్షనే చెప్పాను. ఆత్మశక్తి ఇది మీ జీవితాన్ని, మీ పరిస్థితులు మొత్తాన్ని మార్చేస్తుంది. మీరున్న బంధకాల నుంచి బయటకు వచ్చేస్తారు. ఏ సమస్య నుంచైనా మీరు స్వస్థత పొందుతారు. ప్రతి దరిద్రం నుంచి మీరు విడుదల పొంది గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. మరి ఇన్నాళ్ళు సమస్య ఏంటి? శరీరానుసారంగా ఆలోచిస్తున్నారు. మీరు శరీరానుసారంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఆ సమస్య పోదు, ఈ సమస్య పోదు, ఆ ఇబ్బంది పోదు, అది జరగదు, ఇవన్నీ చెప్తా ఉన్నారు కబుర్లు. ఒకసారి ఒక పాస్టర్ గారు వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టారు. యేసు ప్రభు శిష్యులు వాళ్ళు అపోస్తలుగాను వాళ్ళు ప్రవక్తలుగాను గొప్ప గొప్ప కార్యాలు చేశారు, ఇప్పుడు ఏం జరగట్లేదు, నూతన నిబంధన మన చేతిలో ఉంది, అసలు దేవుని శక్తి పనిచేయట్లేదని రాశారు. నేను అన్నాను, నాకు డౌట్ వచ్చింది. సరేనండి, మీరు బాగానే చెప్పారు, ఏ శక్తి పనిచేయట్లేదు అంటున్నారు, నా డౌట్ ఏంటంటే కనీసం దేవుళ్ళు అన్న శక్తి ఉంది, అది కూడా పోయిందా అని మెసేజ్ పెట్టాను. ఆయన ఎవరో ఉలిక్కి పడ్డట్టున్నారు. మనం అయ్యేనా చెప్పడానికి ఉంది, దేవుని శక్తి పని చేయట్లేదు అని నువ్వు చెప్తున్నావంటే నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, దేవుని గురించి నీకు తెలియదు.
బైబిల్ ఏముందంటే మీరు సత్యము తెలుసుకుంటారు, ఆ సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడు. దేవుడు మోషేతో అంటాడు, నేను గతంలో గొప్ప కార్యాలు చేశాను, గతంలో భూమిని సృజించాను, నేను ఇదంతా చేశాను, ఇజ్రాయేలీలకి మాట చెప్పు, నేను గతంలో గొప్ప పనులు చేశాను, ఆ దేవుడు మీతో మాట్లాడుతున్నాడని చెప్పు అని చెప్పాడా? అలా చెప్పలేదు కదా. దేవుడు మోషేతో ఏమంటాడు? I am that I am, నేను ఉన్నవాడను అనువాడను, ఇప్పుడు మీ జీవితాలను వెలిగిస్తాను, ఇప్పుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాను, ఇప్పుడు మీ జీవితాన్ని మార్చేస్తాను, ఇప్పుడు మిమ్మల్ని బానిసత్వం నుంచి విడిపిస్తాను, ఇప్పుడు మీకు నేను స్వస్థతను ఇస్తాను, ఇప్పుడు మీ చరిత్ర మొత్తం నేను మార్చేస్తాను. అది దేవుడు మోషేతో చెప్పిన మాట. దేవుడు మోషే ద్వారా ఎన్ని అద్భుతాలు చేస్తారంటే అవి ఊహలకు కూడా అందవు. దేవుడు ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నారు. మీరు బైబిల్లో చూడండి, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చేసరికి ఈ మోషే ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళు కేవలం మాటలు మాత్రమే చెప్తూ ఉంటారు. నాలుగు మంచి మాటలు చెప్తా వాళ్ళు ఏం చేస్తారంటే ఆచారాలు పాటిస్తూ దేవుని యొక్క శక్తిని నిరర్ధకం చేశారు. ఊరిని ఆచారాలు పాటిస్తూ ఉంటారు. అప్పుడు యేసు ప్రభు వచ్చేసరికి అందరూ చీకట్లో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, మరణ ప్రదేశాల్లో ఉంటున్నారు. వాళ్ళకి ఏ ఆశ లేదు, వాళ్ళ జీవితం మీద ఎటువంటి హోప్ లేకుండా వాళ్ళు అలా జీవిస్తూ ఉన్నారు. ఈ ఆచారాలు పాటిస్తున్నారు, ఈ ఆచారాలు బాధ తట్టుకోలేక ఇంకా బాధపడుతున్నారు. యేసు ప్రభు వచ్చేసరికి ఒక్కసారి వాళ్ళ జీవితాలు మారిపోయినాయి. చీకట్లో ఉన్నవారు గొప్ప వెలుగును చూశారు, బంధకాల నుంచి విడుదల పొందారు, స్వస్థత పొందారు. మరణఛాయలో నివసించున్న వారి మీద వెలుగు ఉదయించింది, వారి జీవితంలో ఒక ఆశ వచ్చింది, వారి జీవితంలో ఒక సంతోషం వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి ఎవరైతే వచ్చారో ప్రతి ఒక్కరూ స్వస్థత పొందారు, బంధకాల నుంచి విడుదల పొందారు, చనిపోయిన వారిని లేగిచారు, మూగవాళ్ళు మాట్లాడారు, కుంటి వాళ్ళు నడిచారు, అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళు విడుదల పొందారు. మొత్తం వాళ్ళ జీవితాలు వాళ్ళ పరిస్థితులు మారిపోయినాయి. దేవుడు ఏమంటున్నాడంటే నేను ఉన్నవాడను అనువాడను. ఈ వాక్యం ఏంటున్నారే, ఇప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. ఎలా ఆ శక్తి వస్తుంది, ఆ శక్తి ఎలా వస్తుందో నేను చెప్తాను. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం అంటే అది ఒక ఆచారం కాదు. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందంటే మొత్తం మీకున్న అన్ని బంధకాలు పోతాయి, మీకున్న ప్రతి దరిద్రం నుంచి విడుదల పొందుతారు, ప్రతి బలహీనత నుంచి స్వస్థత వస్తుంది. ఎలా చెప్తారు మీరు? ఇజ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు చెప్తాడు, పస్కా గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని ద్వారబంధాలకి గుమ్మాలకి పోయమంటారు. వాళ్ళు పస్కా గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని ద్వారబంధాలకి గుమ్మాలకి పూసినప్పుడు మరణదూత వారి గృహాల్లో ప్రవేశించలేదు. ఆ రాత్రి ఆ పస్కా గొర్రెపిల్లను వాళ్ళు భుజిస్తారు. తెల్లారిపాటికి ఏమవుతుందంటే వందల సంవత్సరాల నుంచి ఉన్న బానిసత్వం నుంచి వాళ్ళు విడుదల పొందుతారు. వాళ్ళలో ఒక్కడు కూడా బలహీనుడు లేడు. గొప్ప ఆస్తితో వాళ్ళు బయటకు వచ్చేస్తారు. మొత్తం వాళ్ళ చరిత్ర మారిపోతుంది. మూడు కార్యాలు జరిగినాయి అక్కడ. తరతరాలుగా ఉన్న బానిసత్వం నుంచి వాళ్ళు విడుదల పొందారు. వాళ్ళలో ఒక్కడు కూడా నిస్సత్తువుతో తొట్రిల్లు వాళ్ళు లేరని చెప్పి బైబిల్లో ఉంది. నిస్సత్తువ చేత తొట్రిల్లు నీరసించి పడిపోయే వాళ్ళు ఒక్కడు కూడా లేరు.
గొప్ప ఆస్తితో వాళ్ళు ఐగుప్తు నుంచి బయటకు వస్తారు. ఏం జరిగింది అక్కడ? దేవుడు చెప్తాడు, మీరు పస్కా గొర్రెపిల్లను వధించండి అని. యేసు ప్రభు పస్కా పండుగ దినములలో లోక పాపములు మోసుకునుచున్న దేవుని గొర్రెపిల్లలాగా అదే టైంలో మన కోసం ఆయన వెల చెల్లించాడు. ఆయన మన కోసం వెల చెల్లించినప్పుడు ఏం జరిగిందో బైబిల్లో స్పష్టంగా ఉంది. పాత నిబంధనలో, కొత్త నిబంధనలో కూడా దేవుడు చాలా స్పష్టంగా రాపించాడు. దేవుడు మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యము ద్వారా మన పాపాలు మన దోషాలు ఆయన భరించాడు. ఆయన మన దోషాలు మన పాపాల నిమిత్తం మరణించి మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ప్రతి బంధకాలు పోయినాయి. ప్రతి బంధకాల్ని దేవుడు విడిపించేసి మనల్ని తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. రెండవది, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిదిరి. దేవుడు మనకి స్వస్థత ఇచ్చేశాడు. మూడవది, ఆయన ధనవంతుడై ఉండి తన దరిద్రం వల్ల మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన మన కోసం సిలువలో దరిద్రుడుగా మారాడు. మన దరిద్రాన్ని తీసివేశారు. ఇవన్నీ పాత నిబంధనలో ఉంటాయి. కొత్త నిబంధనలో యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా ఇవి జరుగుతాయని చెప్పి చాలా స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉంది. ఆయన మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి విమోచించాడు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందంటే, మీరు సత్యాన్ని తెలుసుకుంటే ఆయన చేసిన కార్యము ఎంత గొప్పదంటే, మీరు ఏమనుకుంటున్నారు? యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం సరిపోదనుకుంటున్నారా? యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా మీ బంధకాలు పోవా? మీ బలహీనత పోదా? మీరు నిత్య జీవాన్ని పొందుకోలేరా? అది సరిపోదా? ఆయన ఎంత వెల చెల్లించాడంటే, సపోజ్ మనం అప్పుగా 1 కోటి రూపాయలు ఉన్నాం అనుకుందాం. అపవాదికి మనం కట్టాల్సిన అప్పు కోటి రూపాయలు. యేసు ప్రభు సిలువలో వెల చెల్లించి 100 కోట్లు ఇచ్చేశాడు. మనం ఉన్న అప్పు కోటి రూపాయలు. ఆయన ఏమిచ్చాడు తెలుసా? ఓవర్ పేమెంట్ 100 కోట్లు ఇచ్చేశాడు. అంత ఎక్కువ వెల చెల్లించాడు. నీ జీవితంలో ఏ బంధకము నిలిచి ఉండలేదు, ఏ సంఖ్యలు నిన్ను పట్టి ఉంచలేదు, ఏ పరిస్థితిలో కూడా నువ్వు ఊబిలో ఉండాల్సిన అవసరం లేదు. నీకున్న బంధకాలు మొత్తం పోతాయి, నీకున్న సమస్యలు మొత్తం పోతాయి. ఇప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఇప్పుడు నీ జీవితాన్ని మార్చేస్తాడు. ఇప్పుడు నీ పరిస్థితులను మార్చేస్తాడు. మనం సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యం తెలుసుకోకుండా మనుషుల ఎక్స్పీరియన్స్ మీద ఆధారపడి ఉండకూడదు. అది జరగదు, ఇది జరగదు, ఇప్పుడు దేవుని శక్తి పనిచేయట్లేదు. మోషే ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళు ఏ కబుర్లు చెప్పారు. యేసు ప్రభు ఆయన విశ్రాంతి దినమును స్వస్థపరిస్తే నువ్వు విశ్రాంతి దినమును స్వస్థపరచొద్దని చెప్తారు. వాళ్ళు స్వస్థపరచరు, ఇంకో వాళ్ళని స్వస్థపరచనివ్వరు. వాళ్ళు ఏమీ చేయరు, ఊరికి ఆచారాలు పాటిస్తూ ఉంటారు. ఆచారాలు పాటిస్తూ దేవుని శక్తిని నిరర్ధకం చేశారు. ఇప్పుడు చూడండి, చాలామంది క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే, వీళ్ళకి దేవుని శక్తి ఏంటో తెలియదు, దానికి తగ్గట్టుగా ప్రార్థన చేయరు, దానికి తగ్గట్టుగా దేవుని కాడి ఎత్తుకుని నేర్చుకోరు, దానికి తగ్గట్టుగా దేవుని పనికి ఎవరు సాక్రిఫైస్ చేయరు. ఇలా సాక్రిఫైస్ చేసినప్పుడు దేవుని శక్తి ఏంటో నీకు తెలుస్తుంది. దేవుడు నీకు సత్యమైన ధనం ఇస్తాడు, దేవుడు నీకు అభిషేకం ఇస్తాడు. అప్పుడు కదా నీ జీవితంలో శక్తి పనిచేసేది, అప్పుడు కదా నీ పరిచర్యలో శక్తి పనిచేసేది, అప్పుడు కదా దేవుని శక్తి నీ కుటుంబంలో పనిచేస్తుంది. దేవుని శక్తి పనిచేయాలంటే నువ్వు కొన్ని చేయాలి. యథార్థంగా నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టి నువ్వు ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకోవాలి. నువ్వు దేవుని యొద్ద నేర్చుకోవాలి. మనుషుల ఎక్స్పీరియన్స్లు కాదు నువ్వు నేర్చుకునేది. మనుషులకి ఏం జరిగిందో అది చూసి నువ్వు దేవుని మీద ఇది జరుగుద్ది, ఇది జరగదని చెప్పి దేవుని గురించి నువ్వు చెప్పకూడదు. దేవుని గురించి చెప్పేదంట అంతటి వాళ్ళు మనం కాదు. దేవుని శక్తి నీ జీవితంలో పనిచేయాలంటే నువ్వు కంపల్సరీ చేయాల్సింది ఏంటో తెలుసా? నీ జీవితాన్ని సరిచేసుకుని నువ్వు వాక్యాన్ని ధ్యానించు, నువ్వు ప్రార్థన చేయి, ఎక్కువగా ప్రార్థన చేయి, నువ్వు దేవుని పనికి ఇవ్వు. నువ్వు దేవుని పనికి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే నువ్వు సాక్రిఫైస్ చేస్తున్నావు. ఆ సాక్రిఫైస్ చేసినప్పుడు ఈ లోక ధన విషయంలో నువ్వు నమ్మకంగా ఉంటున్నావు. సత్యమైన ధనం దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నీ ఆత్మీయనేత్రాలు తెరవ చేస్తాడు. నువ్వు బైబిల్లో ఉన్న అనేకమైన మర్మాలు తెలుస్తాయి. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు. నీ పరిస్థితులు మార్చేస్తాడు. నీకున్న బంధకాలు పోతాయి. నీకున్న దరిద్రం పోతుంది. నువ్వు శక్తివంతంగా పరిచర్య చేస్తావు. నువ్వు ఏం పని చేస్తున్నా ఆ పనిలో విజయాన్ని సాధిస్తావు. నీ కుటుంబం బంధకాల నుంచి బయటకు వచ్చేస్తుంది. నీ పరిస్థితులు మారిపోతాయి. అది కదా మనం చేయాల్సింది. మనకి తెలియనప్పుడు మనం తెలుసుకోవాలి. ఆత్మశక్తితో మనం శరీరానుసారంగా అంటే ఉపయోగం లేదు. కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు. శరీరానుసారంగా చేస్తూ చేస్తూ ఎవరన్నా గొప్ప పరిచర్య చేస్తూ ఉంటే వాళ్ళని తిడతా ఉంటారు, నోటుకొచ్చినట్టు అంటారు. నాదొక ప్రశ్న, దేవుని గురించి ఏమనుకుంటున్నారు మీరు? దేవునికి చేత కాదనుకుంటున్నారా, లేకపోతే మీకు చేత కాదా? ఒకసారి చెప్పండి. ఎవరన్నా పెద్దగా పరిచర్య చేస్తుంటే నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, నోటుకొచ్చినట్టు మాట్లాడబోయే ముందు మీరు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి. దేవునికి చేత కాదా? దేవునిలో శక్తి లేదా? దేవుడు ఏం చేయలేడా? దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయలేడా? దేవుడు పెద్ద కార్యాలు చేయలేడా? ఏమనుకుంటున్నారు? ముందు మీరు మారండి. మీరు ఎవరైనా ఏ స్థితిలో ఉన్నా మీరు దేవుని మాట వినండి. మీరు సత్యాన్ని తెలుసుకోండి. మీరు సాక్రిఫైస్ చేయండి. మీరు దేవుని యొద్ద నేర్చుకోండి. నేర్చుకుంటే దేవుని శక్తి ఏంటో మీకు తెలుస్తుంది. దేవుడు ఒక్క మనిషి చేత ఎన్ని అద్భుతాలు చేపిస్తాడో తెలుసా? మోషే ఒక్క మనిషి. మోషేని దేవుడు అభిషేకించి పంపించారు. ఎవరి దగ్గరికి పంపించారు? ఐగుప్తు దేశానికి పంపించారు. ఐగుప్తు దేశం అప్పట్లో ప్రపంచంలో శక్తివంతమైన దేశం, శక్తివంతమైన ఆర్మీ ఉంది, సైన్యం ఉంది. ప్రపంచంలో అప్పట్లో అంత శక్తివంతమైన దేశం లేదు. అంతటి శక్తివంతమైన దేశానికి దేవుడు ఒక్క మనిషిని పంపించాడు. ఎలా పంపించాడు? చేతి కర్రతో పంపించాడు, అభిషేకంతో పంపించాడు. ఆ చేతి కర్రతో అభిషేకంతో పంపించి దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడంటే, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడంటే, లక్షల మందిని బానిసత్వం నుంచి విడిపించి మోషే తీసుకొస్తాడు. ఒక్కడు బయటకు తీసుకొస్తాడు. ఆ మోషే ముందు ఎర్ర సముద్రం రెండు పాయలైపోయింది. దేవుడు అన్ని అద్భుతాలు చేపిస్తాడు. బండ నుంచి నీళ్ళు వచ్చినాయి, పరలోకం నుంచి మన్నా కురిపించాడు. వాళ్ళు మాంసం కావాలంటే పూరేళ్ళు వచ్చి వాళ్ళ పాళెం చుట్టూ పడిపోయినాయి. వాళ్ళు ఎడారిలో ఉన్నప్పుడు పగలు మేఘస్తంభం వలె, రాత్రి అగ్నిస్తంభం వలె దేవుడు వాళ్ళకి తోడై ఉన్నాడు.
ఒక్క వ్యక్తిని ఏర్పాటు చేసుకుని దేవుడు ఒక దేశాన్ని గజగజలాడించేశాడు. ప్రపంచంలో శక్తివంతమైన దేశం గజగజలాడిపోయింది. అన్ని గొప్ప కార్యాలు చేశారు. ఇంచుమించు 30 లక్షల మంది పైన బానిసత్వం నుంచి విడిపించి మోషే బయటికి తీసుకొస్తాడు. మోషేని ఎవరు పంపించారు? మోషేని దేవుడు పంపించాడు. దేవుడు పంపిస్తే అన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుడు పంపిస్తే లక్షల మంది జీవితాలు మారిపోతాయి. దేవుడు పంపిస్తే లక్షల మంది అయినా సరే, ఎంతమంది అయినా సరే వాళ్ళు బంధకాల నుంచి బయటకు వచ్చేస్తారు, వాళ్ళు దరిద్రం నుంచి బయటకు వచ్చేస్తారు, వారి సత్యాన్ని తెలుసుకుంటారు, వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు, వాళ్ళ జీవితాలు మారిపోతాయి, వాళ్ళ పరిస్థితులు మారిపోతాయి. చీకటిలో ఉన్నవారు గొప్ప వెలుగును చూస్తారు. మీరేమనుకుంటున్నారు? మీరు శరీరానుసారంగా ఆలోచిస్తూ మీరు ఏదో చేస్తూ నేనే గొప్ప ఎవరన్నా చేస్తుంటే వాళ్ళు అబద్ధ ప్రవక్త అంటే ఎట్లా? నువ్వు ఎవరిని అంటున్నావు అబద్ధ ప్రవక్త అని? నువ్వు దేవుణ్ణి కూడా అనేస్తావు అబద్ధ ప్రవక్త అని? మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఎవరినైనా నిందించబోయే ముందు ఒక్క ప్రశ్న వేసుకోండి, దేవుడికి చేతవుతుందా లేదా? దేవుడు గొప్ప కార్యాలు చేయగలడా లేదా? ఒక్క మనిషిని ఏర్పాటు చేసుకుని దేశాన్ని దేవుడు గడగడలాడించగలడా లేదా? దేవునికి ఆ శక్తి ఉందా లేదా? అది ఒకసారి ఆలోచించండి. దేవునికి ఆ శక్తి ఉంటే మీరు మౌనంగా ఉండండి, చేసేవాళ్ళని చేయనివ్వండి. లేకపోతే మీరు దేవుని మాట వినండి, మీరు దేవుని పనికి ఇవ్వండి, మీరు నేర్చుకోండి. దేవుడు మీకు ట్రైనింగ్ ఇస్తాడు, మీ చేత గొప్ప కార్యాలు చేపిస్తాడు. మీరేం చేయకుండా అలా కూర్చుని నా వల్ల అవ్వట్లేదు కాబట్టి ఎవరి వల్ల అవదంటే ఎట్లా? ఏం చేస్తే దేవుని కార్యాలు జరుగుతాయి, మనం ఏం చేయాలి, ఎలా దేవునిలో ఎదగాలి, ఆ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మీరు సత్యము తెలుసుకుంటారు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 6 నుంచి 7 వచనాలు. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైను బలము చేతనైనను కాక నా ఆత్మ చేత ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఎంత మాత్రపు దానవు? నీవు చదును భూమి అగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయుచుండగా అతడు పైరాయిని తీసుకుని పెట్టించును. ఇక్కడ చూడండి ఎంత స్పష్టంగా ఉందో. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేత నేను ఈ కార్యాన్ని జరిగిస్తాను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించడానికి నువ్వు ఎంత మాత్రపు దానవు? మీరు శరీరానుసారంగా ఆలోచిస్తే మీ జీవితంలో లిమిట్ ఉంటుంది, ఒక పరిధి దాటి బయటకు రాలేరు. శరీరానుసారంగా ఆలోచిస్తే ఇవి జరగవనుకుంటారు, ఎందుకంటే మీరు శరీరానుసారంగా ఆలోచిస్తున్నారు. మీరు ఆత్మానుసారంగా ఆలోచిస్తే దేవునితో సమస్తము సాధ్యమే. మీరు ఆత్మానుసారంగా ఆలోచిస్తేనే ఆత్మశక్తితో ప్రతి బంధకాన్ని జయించుకుని బయటకు వచ్చేస్తారు. ఆత్మశక్తితో ప్రతి బలహీనత నుంచి స్వస్థత వస్తుంది. ఆత్మశక్తితో ప్రతి బంధకాన్ని జయించుకుని మీరు బయటకు వచ్చేస్తారు. గొప్ప కార్యాలు మీరు చేస్తారు, గొప్ప కార్యాలు మీ జీవితాల్లో పొందుకుంటారు. బైబిల్లో ఒక చోట యేసు ప్రభు చెప్తారు, నేను చదివి వినిపిస్తాను చూడండి. మార్కు సువార్త 11వ అధ్యాయం 23వ వచనం.
ఎవడైనాను ఈ కొండను చూసి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు చెప్పిన మాట ఇది కాదని మీరు చెప్పలేరు. యేసు ప్రభు ఎలా మాట్లాడుతున్నారంటే, యేసు ప్రభు తను చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అని చెప్పి బైబిల్లో రాయబడి ఉంది. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం చదవండి మీరు. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము అని చెప్పి దాని తర్వాత ఉంటుంది, యేసు ప్రభు మనతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. దేవుడు చెప్పిన మాటలు ఆత్మ అయి ఉన్నవి. ఆత్మశక్తితో మనం బంధకాలను జయించుకుని బయటకు వచ్చేస్తాం. ఆత్మశక్తితో గొప్ప కార్యాలు చేస్తాం. ఎందుకంటే దేవుని ఆత్మ ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. మీరు శరీరానుసారంగా ఆలోచిస్తే అవి జరగవు. మీ కుటుంబంలో బంధకాలు ఉన్నాయా? కొండ లాంటి సమస్య ఉందా? తుఫాను ఉందా? మీరు చెప్పండి, యేసు నామంలో మీ ఇంట్లో ఉన్న తుఫాను నిమ్మలమనుగాక, ఆ తుఫాను ఆగిపోతుంది. మీరు దేవునిలో బలపడి ఉంటే, మీరు విశ్వాసంలో ఎదుగుంటే, యేసు నామంలో మీరు చెప్తే ఆ తుఫాను ఆగిపోతుంది. కొండ లాంటి సమస్య ఉంటే వెళ్ళి ఆ కొండను సముద్రంలో పడమంటే ఆ కొండ, ఆ సమస్య పోతుంది. ఆత్మశక్తితో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. మీరు సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యం తెలుసుకోకుండా అది జరగదు, ఇది జరగదు అని చెప్పొద్దు. ఆత్మలో ప్రార్థన చేస్తాను, మీరు విశ్వాసంతో ఏకీభవించండి. మీరు నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. ఖమరషందరమకు రఖ సందర మహషందర బకు రబబ రషందర మకు సదర మషందల హకరమషందు రఖబర మమషత రకు రహసందర మషకర మహందల. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఎంతమంది అయితే విశ్వాసం ఏకీభవిస్తున్నారో, ఎంతమంది అయితే నేను మీ యందు విశ్వాసం ఉంచుతున్నారో నాయన, నేను నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యమని మీరు మాట్లాడుతున్నారు. మీరు సిలువలో చేసిన కార్యము ద్వారా నాయన వారి జీవితాల్లో ఉన్న ప్రతి బంధకం నుంచి విడుదల దయచేయండి, ప్రతి బలహీనత నుంచి స్వస్థత దయచేయండి, నడినెత్తి నుంచి అరికాల వరకు ముట్టండి నాయన, బంధకాల నుంచి విడిపించండి, వాళ్లకు త్రోవలు సరళము దయచేయండి, చిక్కుముళ్ళు తీసివేయండి నాయన. మీరు గొప్ప కార్యాలు చేస్తారు. మీరు మోషేతో అన్నారు, నేను ఉన్నవాడను అనువాడను. నాయన మీరు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నారు. విశ్వాసం ఏకీభవించుచుండగా వారి జీవితంలో ఈ కార్యాలు జరిగించండి, బంధకాల నుంచి విడుదల దయచేయండి. బా రషాందో రఖమరమషాందో రఖబరమ సదరబాషాందల హాకో రహ సందర హషమ రఖ సబరమ షాందో రకర హదో రహ షాందర మకో రబో సబబ శకరమోస్తల. దేవా, ఈ కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు. విశ్వాసం ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇప్పుడే మీ కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు. వారిని బంధకాల నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. ఈ పరిచర్య ఆయన ఎవరైతే వీక్షిస్తున్నారో నాయన, ఇది లక్షల మందికి చేరేలా మీరు సహాయం దయచేయండి, ద్వారాలు తెరవ చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.